ఆ, శాకాహార జగత్ ఛానల్ ఆ, వీక్షకులందరికీ నా నమస్కారం. నా పేరు దాట్ల రాయి జగపతిరాజు. ఈ ప్రకృతి వ్యాలీ విశాఖపట్నానికి ఎనభై కిలోమీటర్ల దూరంలో అరకు ప్రాంతంలో ఉన్న మన ప్రకృతి వ్యాలీలో రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి రెండో తేదీ నుంచి పదకొండో తేదీ వరకు మహాకరుణ ధ్యాన మహాచక్రం పది రోజుల పాటు జరుగుతోంది. ప్రతి సంవత్సరంలాగే ఇది ఏడవ మహాకరుణ ధ్యాన మహాచక్రం. అందరూ కూడా ఈ కార్యక్రమానికి హాజరు కావాలి. పది రోజులు జరిగే ఈ అద్భుతమైన కార్యక్రమంలో మీరు తప్పనిసరిగా రావాలని మీ అందరికీ నా ఆత్మీయ ఆహ్వానం. ప్రకృతి వ్యాలీ మరి విశాఖపట్నానికి ఎనభై కిలోమీటర్ల దూరంలో అరకు ప్రాంతంలో అద్భుతమైన ఒక శాకాహార గ్రామం అది. అక్కడ ప్రతి సంవత్సరం మహాకరుణ ధ్యాన మహాచక్రాలు జరుగుతున్నాయి. ఇప్పటికి ఆరు మహాకరుణ ధ్యాన మహాచక్రాలు జరిగినాయి. పత్రిజీ పది మహాకరుణ ధ్యాన మహాచక్రాలు అక్కడ జరగాలన్నారు. పది రోజుల పాటు జరిగే ఈ కార్యక్రమం రేపు ఫిబ్రవరి రెండు నుంచి పదకొండు వరకు జరుగుతుంది. ప్రతి సంవత్సరం కూడా ఇదే తేదీల్లో మనం ఈ మహాకరుణ ధ్యాన మహాచక్రాన్ని జరుపుకుంటాం. మరి మీరందరూ కూడా తప్పనిసరిగా రావాలి. మీ మిత్రులందరికీ తెలియజేసి ఈ కార్యక్రమానికి మీరు అందరూ హాజరై పది రోజులు ఆ అరకు ప్రాంతంలో ఉన్న అందమైన ఆ ప్రకృతిలో మనందరం ఎంతో అద్భుతంగా వేడుక జరుపుకుందాం. జీవుల కోసం జరిగే ఒక గొప్ప యాగం ఇది. మహాకరుణ ధర్మ మహాచక్రం, ధ్యాన మహాచక్రం అనేది ఆ మూగ జీవాల కోసం జరిగే ఒక గొప్ప యాగం. మరి అందరం పాల్గొవాలి. జీవుల పట్ల జరుగుతున్న ఈ అమానుషం ఆగడం కోసం మనందరం కూడా మరింత ఉధృతంగా ఈ ప్రచారం జరపవలసింది. మరి అందరం కలిసి సమాయత్తం అవుదాం. మరొకసారి మీ అందరికీ నా పేరు పేరున అందరూ హాజరు కావాలని మీ అందరికీ నా విజ్ఞప్తి. నమస్కారం.
Thank you sir, thank you very much.